హలో అందరికీ. చాలామందికి బెండకాయ కూర ముక్క ముక్కగా రాకోకుండా గ్రేవీలాగా అయిపోతుంది. అంతేకాదు ఆయిల్ కూడా ఎక్కువ పడుతూ ఉంటుంది. అలా కాకుండా నేను ఒక చిన్న టిప్ చెప్తాను, అది ఫాలో అయ్యి చేయండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బెండకాయ ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ లేదా గిన్నె పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకుని తాలింపు దినుసులు వేసుకుని వేయించుకోండి. అవి వేగిన తర్వాత బెండకాయ కూరలోకి పచ్చిమిర్చి అయితేనే బాగుంటుంది. కూరకు సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పసుపు వేసుకుని మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ముక్కలు మొత్తం కలుపుకున్న తర్వాత దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుని మరొకసారి కూర మొత్తం కలుపుకుని ముక్కల నుంచి జిగురు వస్తుంది అన్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ఆవిరికి పది నిమిషాలు అలా ఉంచేసేయండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని యథావిధిగా కూర వండేసుకోండి. జిగురు ఏమాత్రం రాదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.